ఫ్రీగా తక్షణమే మోషన్ అవ్వడానికి ఇలా చేయండి. మనమందరం ఏదో ఒక సందర్భంలో మలబద్ధక సమస్యను ఎదుర్కొన్న వాళ్ళమే. కొంతమందికి ఇది దీర్ఘకాల సమస్య. దీని మూలంగా హెమరాయిడ్స్ లేదా పైల్స్తో తరచూ బాధపడుతూ ఉంటారు. వీరికి ప్రధానంగా మలద్వారం వద్ద మలం గట్టిపడిపోయి బయటకు రప్పించలేక చెప్పుకోలేని ఇబ్బంది పడతారు. సింపుల్గా ఎవరికి వారు enema చేసుకుని ఈ కష్టాన్ని అధిగమించవచ్చు. enema kit ప్రతి medical షాప్లో రెండు వందల రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు దొరుకుతుంది. దీనిని అసెంబుల్ చేసి ఒక పెద్ద గ్లాసు గోరువెచ్చని నీళ్లు తీసుకుని దానిని enema కిట్లో పోసుకుని మలద్వారంలోనికి పంపిస్తే అది తక్షణమే నొప్పి లేకుండా విరేచనం సాఫీగా అయ్యేలా చేస్తుంది. ఇది చాలా సులువైన తక్షణ పరిష్కార పద్ధతి. దీని మూలంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.